Welcome to my channels. ఈరోజు నేను టిఫిన్లోకి మా పిల్లలకి జొన్న రొట్టె చేసుకొని అక్కడ పెట్టాను. దీంట్లోకి కావాల్సిన Chicken fry ముందుగా బాయిల్ చేసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని మగ్గనిచ్చి ఇలా బాయిల్ చేసుకోవాలి. ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఎండు కొబ్బరి, కొంచెం టమోటా, రెండు మిర్చీస్, రెండు ఆనియన్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కాగిందండి. కొంచెం ముందుగా మనం కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రైలోకి ఫ్రైలోకి బాగుంటాయండి. నెక్స్ట్ ఆనియన్స్, ఉల్లిపాయలు, టమాటాస్ కూడా వేసుకుందామండి. ఇవి కొంచెం బాగా వేగాలి. త్రీ కొంచెం గరం మసాలా అండి, చెక్క లవంగాలు, ధనియాల పౌడరు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లే వేసుకుందామండి. మసాలా ఎక్కువైతే మా పిల్లలు తినరు. మీరు ఎక్కువ కావాలనుకున్న వేసుకోవచ్చు. అంటే ఇది కేజీ చికెన్ కొంచెమే వేసుకుందాము. ఇది వేగిందండి, పచ్చి వాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి మిక్సీ వేసుకున్నాను కదా, రెండు స్పూన్లు. ఇది కొంచెం వేసుకోవచ్చండి, మనకి టేస్టీగా ఉంటుంది. కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. బాగా వేగాలి, బాగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి. వేగిందండి. ఇప్పుడు ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. బాగా ఫ్రై అయ్యేలాగా వేగాలి. పది నిమిషాల తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు పసుపు అంతా యాడ్ చేసుకున్నాం కాబట్టి చికెన్లో ఇంకా ఉప్పు అవసరం లేదు. ఇది ఫ్రై అయింది ఫ్రెండ్స్, కారం వేసేద్దాము. మరీ ఎక్కువగా ఫ్రై అయిందనుకో అప్పుడు మనం తినేదానికి రొట్టెలోకి అది గట్టిగా ఉంటుంది పిల్లలకి. కొంచెం ఇలా ఉందనుకో మంచిగా బాగుంటుంది. ఇప్పుడు కారం వేసేసుకుందాం కొంచెం లైట్గా, ఎందుకంటే రైస్లో కాదు కాబట్టి జొన్న రొట్టెలో కాబట్టి కొంచెం స్పూన్ ఉన్నర కలుపుదాము. ఇప్పుడు కలుపుదాము మంచిగా. బాగా వేగేయండి. వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వేగాలి.
పది నిమిషాలు అయిపోయిందండి, వేగింది. ఇప్పుడు మనం కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుందాము. కొంచెం ఒక రెబ్బ పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. ఇప్పుడు చికెన్ ఫ్రైలోకి మనం జొన్న రొట్టె తయారు చేసుకుంటున్నాం కదా, కర్రీలోకి మంచిగా జొన్న రొట్టె చేసుకుందాం.
Three.
ఇవి ఆల్రెడీ మా ఇంట్లో కావాల్సిన ఫోర్ మెంబర్స్కి చేసి పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ మీకు చెప్పలేదు కదా. ముందుగా జొన్న పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, సాల్ట్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. పిండి నానబెట్టుకుంటే ఇలా స్మూత్గా వస్తాయి.
Ready.
అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నానింది అనుకోండి, మనకి మంచిగా వస్తాయి రొట్టెలు. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మంచిగా మన చపాతీలాగే పొంగుతుందండి. బాగా పిండి నానితే ఇలా వస్తాయండి జొన్న రొట్టెలు బాగా.
Three.
Wow, chicken fry ready అయిపోయిందండి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాం కదా ఇందాక, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీంతో పాటు దీంతో పాటు రొట్టె కూడా రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.